Hi bro.
Hi hi.
మహబూబ్నగర్లో ఏం పరిస్థితి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఈసారి?
మహబూబ్ నగర్లో ఈసారి అయితే పక్కా కాంగ్రెస్ విన్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే, అంటే ఇన్ని రోజులు brs ఉండే కదా, 2 సార్లు ఎమ్మెల్యే మంత్రి కూడా ఆయన శ్రీనివాస్ గౌడ్.
అవును, ఉండే. ఉండే. కాకపోతే ఏంటంటే ఈసారి ప్రతి ఇక్కడని కాదు, ప్రతి నియోజకవర్గంలోనైనా కానీ ఎక్కడ మన telangana స్టేట్లో కానీ ప్రతి ఒక్కరు మార్పు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు చిన్న నుంచి పెద్ద వరకు మార్పు కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న పాలన అంత మంచిగా లేదు అని. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ 9.5 సంవత్సరాల నుంచి ఎవరైతే పాలిచ్చిర్రో వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలని జనాలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అంతే పక్కా.
అంతే అంటారు. Okay, so Yanam Srinivas Reddy win అవుతారు కాంగ్రెస్ అంటారు అంతే.
100% దానిలో డౌట్ అసలు ఏమి లేదు. పక్కా యెన్నం శ్రీనివాసరెడ్డి సార్.
శ్రీనివాస్ గౌడ్ ఏంది అరాచకాలు అంటున్నారు, అవన్నీ అంటున్నారు, ఏంది అసలు?
అది అరచకాలంటే ఇంక అది మనము చెప్పనీకి అంటే అంత మనకు చెప్పనీకి అవకాశం లేకుంటే ఒకవేళ
అంటే జనాలకి ఏం మంచి చేయట్లేదా శ్రీనివాస్ గౌడ్ మంత్రి?
మంచి చేయలేకనే ఇప్పుడు అందరు కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ ఏం అభివృద్ధి సమంగా చేయట్లేదు, దానిలో అవినీతి చాలా ఉంది. అందులో ఇంకొకటి జనాలు దానిలో వల్ల అక్రమ కేసులు మొత్తం పోలీసు వాళ్ళు వాళ్ళకి సహకరించడం కానీ, పోలీసు వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు వీళ్ళు ఇది చేసిర్రు, మా మీద ఇది చేసిర్రు, మమ్మల్ని తీసుకుపోయి లోపటేసి కొట్టుడు అదల్లా చేస్తుర్రు. కాబట్టి ఈసారి మాత్రం పక్క కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తుండ్రు. 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రేవంత్ రెడ్డి మాత్రం సీఎం పక్కా అవుతుండు.
మంచి మంచి పథకాలు పెట్టినారు కదా brs వాళ్ళు,
అవును.
అది చాలా మంది కూడా వచ్చినాయి కదా, డబుల్ బెడ్రూమ్ కానీ, దళిత బంధు కానీ, రైతు బంధు కానీ, పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా.
అవునవును. అవును. అవును, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వచ్చింది, వాళ్ళ నాయకులకు.
పెన్షన్ అందరికి వస్తున్నాయి.
పెన్షన్లా? ఇప్పుడు కొత్తవి ఏమన్నా పెన్షన్లు వచ్చినాయా?
పాతయి, గతంలో పాతయి.
పాతవి అవి. కొత్తవి అయితే ఏడొచ్చినాయి? కొత్తవి రాలేవు కదా, పాతవే కంటిన్యూ చేస్తుండ్రు. ఈడ ఉన్నదానికి కొత్తగా జనాభా ఎంతో మంది, ఇప్పుడు జనాలు ఎంతమంది కొత్తగా పెళ్ళై విడిపోయిన వాళ్ళు, కొత్తగా మన ఏమంటారు, కొత్తగా జనాభా పెరిగిన వాళ్ళకి గిలంగా రేషన్ కార్డులే లేవు ఇప్పటి వరకు. అసలు కొత్త రేషన్ కార్డులు ఏడున్నాయి? రేషన్ కార్డులు లేవు అసలు. అసలు ఏం చేయాలి చెప్పండి మీరు?
అందుకే మహబూబ్నగర్ ప్రజలు శ్రీనివాస్ రెడ్డికి వేద్దాం అనుకుంటున్నారు.
పక్క 100% కాంగ్రెస్ తరపే ఉన్నారు జనాలు. 100% యెన్నం శ్రీనివాసరెడ్డి గెలుస్తుండు పక్క.